హాయ్ అందరికీ నమస్తే. ఇవాల్టి కథ సాంప్రదాయం. ఇదొక కుటుంబ కథ. అనగనగా ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య సీతమ్మ అనే దంపతులు ఉండేవాళ్ళు. రామయ్య సీతమ్మకి ఒకగానొక కొడుకు, అతని పేరే మాధవ్. మాధవ్ భార్య పేరు అనసూయ. మాధవ్కి ఇద్దరు పిల్లలు, హరీషు, భవ్య. రామయ్య సీతమ్మలది సాంప్రదాయానికి విలువనిచ్చే కుటుంబం. అందరూ కూడా చాలా ప్రేమతో ఉండేవాళ్ళు. ఇంట్లో అందరూ ఒకే మాట మీదే ఉండేవారు. పూర్వీకుల సాంప్రదాయాలను ఖచ్చితంగా పాటించేవారు. హరీషు, భవ్య ఈ తరం పిల్లలు కాబట్టి పాతకాలం నాటి సాంప్రదాయాలు వాళ్ళకి అర్థమయ్యేవి కాదు. వాళ్ళ తాతయ్య పూజ చేసుకుంటూ ఉంటే పూజ వీడియోస్లో కూడా చేసుకోవచ్చు కదా తాతయ్య అని అడిగేవారు. తాతయ్య నవ్వేవాడు. కొడుకులు కొన్ని పనులు మన మనసుతో అనుసంధానంతో చెయ్యాలి. రామయ్య ప్రతిరోజు ఉదయాన్నే కోడి కుయ్యక ముందే లేచి తోటకు వెళ్ళి పువ్వులు తెచ్చి పూజ చేసేవాడు. హరీష్ వాళ్ళ అమ్మ సాంప్రదాయం ప్రకారం పొయ్యి మీద నెయ్యి కాస్తూ ఉండేది. సంక్రాంతి రోజు ఇల్లంతా కూడా రంగవల్లులతో మెరిసేది. హరీష్ వాళ్ళ అమ్మ అరిసెలు, ముద్దపప్పు, లడ్డు చేసిందంటే ఇల్లంతా కూడా మంచి వాసన వస్తుంది. పిండి వంటలు చూడగానే అందరికీ కూడా నోరు ఊరుతుంది. కానీ పిల్లలు మాత్రం యూట్యూబ్లో రీల్స్ చూసే బిజీలో ఉంటారు. తాతయ్యకి అది చూడగానే కోపం వస్తుంది. పిల్లలకి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని ఒకరోజు సాయంత్రం పిల్లల్ని తీసుకొని తాతయ్య పాత వెదురు మేడ మీదకి వెళ్తాడు. ఇది మన ఇంటి పాత దీపం, నీ తాతగారు యుద్ధం నుంచి వచ్చినప్పుడు వెలిగించిన దీపం. అప్పటి నుంచి ప్రతిరోజు ఈ దీపమే వెలుగుతుందని చెప్పాడు. పిల్లల కళ్ళల్లో ఆశ్చర్యం. తాతయ్య మెల్లిగా అన్నాడు, సాంప్రదాయాలు అనేవి పాత వస్తువులు కాదు, కుటుంబాన్ని బలంగా ఉంచడానికి ఉపయోగపడే పునాదులు. తాతయ్య మాటలు విని పిల్లలు పండగలో నిజంగా పాల్గొన్నారు. వాళ్ళ అమ్మ నాన్నలతో కలిసి, అలానే తాతయ్య నానమ్మతో కలిసి పండగ చాలా బాగా జరుపుకున్నారు. పండగ పనుల్లో కూడా పిల్లలు కూడా ఇన్వాల్వ్ అయ్యారు. సాంప్రదాయాల గురించి తెలుసుకున్నారు. పిల్లలిద్దరూ కూడా సాంప్రదాయంలో దాగిన ప్రేమ, బంధం, ఆనందం అనుభవించారు. ఆ రాత్రి అందరూ కలిసి పాత దీపం వెలిగించారు. పిల్లలు తాతయ్యతో ఇలా అంటారు, తాతయ్యని హత్తుకొని, తాతయ్య మాకు పండగ అసలైన అనుభూతి, ఆనందం ఇప్పుడు తెలిసింది అని అంటారు. తాతయ్య చిరునవ్వుతో, పిల్లలు సాంప్రదాయం అంటే మీ బంధం గుర్తు చేసేది, అది ఉన్నంత వరకు కుటుంబం నిలుస్తుంది. నీతి: సాంప్రదాయాలు మన కుటుంబాన్ని కలిపి ఉంచే పువ్వుల దారాలు. ఇది ఇవాల్టి కథ. నా స్టోరీ మీకు నచ్చిందా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.